రైతులందరికీ నమస్కారము. Welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు. మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో వచ్చేసి మనము మిరప పంటలో ఎరువుల యాజమాన్యం గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకున్నాం. మనకు మిరప పంట వచ్చేసి దీర్ఘకాలిక పంట కాబట్టి మనకు అన్ని రకాల పోషకాలు సమగ్రంగా మొక్కకి అందిస్తేనే మనకు అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో మనకు మిరప పంట కాలంలో ఎన్పికే ఏ విధంగా అవసరం అవుతుంది, సిఎంఎస్ ఏ విధంగా అవసరం ఉంది అవసరం అవుతుంది, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. అదేవిధంగా మనకు ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి, ప్రాణాధార మూలకాలు అని చెప్తాము. సిహెచ్ఓ కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్, అవి ఏ విధంగా మనకు మొక్కకి అవైలబుల్ అవైలబిలిటీ స్థానంలో వస్తుంది అనేది పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఎందుకంటే మనకు మొక్క మిరప పంట అనేది దీర్ఘకాలిక పంట కాబట్టి అదేవిధంగా మనకు అన్ని రకాల పోషకాలు సమగ్రంగా ఇచ్చినట్లయితేనే మొక్క అన్ని రకాల చీడపీడలను తట్టుకొని మనకు అన్ని రకాల తెగుళ్ళను తట్టుకొని మొక్క బలంగా ఎదగడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. అదేవిధంగా మనకు దిగుబడి పెంచుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎరువుల యాజమాన్యం గురించి, మిరప పంటలో ప్రధానంగా ఎరువుల యాజమాన్యం గురించి ప్రతి ఒక్క రైతులకు తెలిసి ఉండాలి. చాలామంది రైతులు ఏంటంటే మనకు దిగుబడి అంటే గతంలో ఏంటంటే ఒక బస్తా మిర్చి బస్తా తొక్కితే మనకు అరవై నుంచి డెబ్బై కిలోల వరకు వచ్చేది. కానీ ప్రస్తుతం ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే రెండు మూడు సంవత్సరాల నుంచి మనకు ఒక మిర్చి బస్తా తూకము ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు కేజీలు రావడం అయితే జరుగుతుంది. సో ఆ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయింది. ఎందుకంటే అది పొటాస్ యొక్క డెఫిషియన్సీ అనమాట. చాలామంది రైతులు పొటాస్ని వాడడం మర్చిపోతున్నారు. అదేవిధంగా ఇప్పుడు మిరప పంటలో వచ్చేసి దాదాపు ఒక తొంభై శాతం వరకు రైతులందరూ ఈ రసాయన ఎరువు ఎరువుల మీదే రసాయన ఎరువుల మీదే ఆధారపడి ఉన్నారు. కాబట్టి సో మొదటి దఫా ఎరువులు ఏం వేసుకున్నారు, అదేవిధంగా రెండో దఫా ఎరువులు ఏం వేసుకోవాలి కూడా ఈ వీడియోలో చెప్తాను చివరిలో. సో వీడియో పూర్తి వరకు చూడండి. మనం సో మిరప పంట పండిస్తున్న ప్రతి ఒక్క రైతులకి ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీరు చేసే లైక్ తోటి నాకు ఎంతో ఉత్సాహం కనిపిస్తుంది, నాకు ఇంకా సపోర్టింగ్గా ఉంటుంది, మరిన్ని ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి చాలా నాకు కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనకు మిరప పంట కాలంలో మనకు ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకమండి. సో అందులో వచ్చేసి మనకు మనకు ప్రథమ పోషకాలు ఏంటిది, ద్వితీయ పోషకాలు ఏంటిది, తృతీయ పోషకాలు ఏంటిది, అవి ఏ విధంగా మనకు మన మొక్కకి హెల్ప్ అవుతుంది, అవి ఏ విధంగా మనం వాడుకోవాలి అనేది మనం పూర్తి సమాచారం వీడియోలో తెలుసుకుందాము. సో మొదట వచ్చేసి ఏంటంటే మనకు ఎసెన్షియల్ ఎలిమెంట్స్, ప్రాణాధార మూలకాలు అని చెప్తాము. సో అవి ఏంటి అంటే C H O carbon, hydrogen, oxygen. So మొక్క మనకు మనకి ఆక్సిజన్ ఏ విధంగా మనం తీసుకుంటామో మొక్క కూడా అదే విధంగా తీసుకుంటుంది. మనకు ఎప్పుడైతే ఆక్సిజన్ ఆగిపోతుందో మనం ఏ విధంగా మనం డెడ్ అవుతామో మొక్క కూడా అదే విధంగా ఆక్సిజన్ అందకపోతే డెడ్ అవుతుంది. సో మనకు ఆక్సిజన్ అందకపోయినా కానీ మనకు ఈ వేరుకుళ్ళు సమస్య అయితే రావడం జరుగుతుంది. మనకు వాటర్ స్టోరేజ్ అధికంగా అయినప్పుడు ఏంటంటే నేలలో తేమ శాతం పెరిగినప్పుడు ఏంటంటే మొక్కకి ఆక్సిజన్ అందదు. సో ఆక్సిజన్ అందనప్పుడు ఏంటంటే మొక్క వడిలిపోయి చనిపోవడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ ఆకులు రాలిపోయి తర్వాత చనిపోవడం అయితే జరుగుతుంది. అది వేరుకుళ్ళు అంటే మనకు బ్యాక్టీరియల్ డిసీజు, ఫంగల్ డిసీజ్ అనేది ఫామ్ అవుతుంది నేలలో. తద్వారా మనకు ఈ వేరుకుళ్ళు సమస్య అనేది రావడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకు ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో మనకు ఈ సిహెచ్ఓ అనేది ఏ విధంగా మనకు అవైలబిలిటీ ఫార్మేషన్లో వస్తుందంటే మనకు ఆక్సిజన్ అనేది మొక్క గాలి నుంచి తీసుకుంటుంది. ఈ వాతావరణం నుంచి మొక్క ఆక్సిజన్ని తీసుకుంటుంది. నెక్స్ట్ హైడ్రోజన్ వచ్చేసి మొక్క నీటి ద్వారా హైడ్రోజన్ తీసుకుంటుంది. మొక్కకి మనము వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది చాలా అవసరం, ముఖ్యమండి. సో ఆ విధంగా మనము బెట్ట ప్రాంతంలో ఉన్నా కానీ మనకు మొక్క ఆక్సి పోషకాలు తీసుకోదు, ఇతర పోషకాలు తీసుకోదు. అదేవిధంగా వేరు వ్యవస్థ కూడా డెవలప్ కాదు, మొక్క ఒక దగ్గర ముడుచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే వేరు వ్యవస్థ డెవలప్ అవుతేనే మనకు మొక్క గ్రోత్ రావడం జరుగుతుంది. సో ఈ హైడ్రోజన్ అనేది మొక్క నీటి ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కార్బన్. మనకు మొక్క మనకు కార్బన్ అనేది చాలా ప్రధానం అనండి. ఈ అన్ని పంటల్లో కర్బన శాతం అనేది చాలా అవసరం అండి. మనకు కర్బన శాతము నేలలో కర్బన శాతము తగ్గిపోతే మనకు నేల యొక్క సారం అనేది తగ్గిపోతుంది, నేల సారవంతాన్ని కోల్పోతుంది అనమాట. అప్పుడు మనకు పంట కూడా బలంగా రాదు, మనకు దిగుబడి కూడా గణనీయంగా తగ్గుతుంది. సో మనకు నేలలో కర్బన శాతం అనేది ఉండాలని చెప్తూ ఉంటాం. నేలలో కర్బన శాతం అధికంగా ఉంటేనే మనకు నేల సారం పెరుగుతుంది, మొక్క అన్ని రకాల పోషకాలని సమృద్ధిగా మొక్క తీసుకుంటుంది, మనకు వేరే వ్యవస్థ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఆ విధంగా మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. సో మనకు ఈ కర్బన శాతం ఏంటంటే మనకు మనకు కోరమండల్ కంపెనీ వారిది మెగా పవర్ అని కలిగి ఉంటుంది. సో మనకు మెగా పవర్లో ఈ కర్బన శాతం కలిగి ఉంటుంది, కర్బ కార్బన్ కలిగి ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు ఇతర పోషకాలు కూడా కలిగి ఉన్నటువంటి మనకు ప్రొడక్ట్ అయితే ఉంది మెగా పవర్ అని. సో అది ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగ్ చొప్పున మనము పాటు చేసిన ప్రతిసారి మెగా పవర్ అయితే వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనకు మొక్క గ్రీనిష్గా వస్తుంది, వేరు వ్యవస్థ కూడా డెవలప్ అవుతుంది, మొక్క ఏపుగా పెరగడానికి చాలా హెల్ప్ అవుతుంది, నేలలో సారం కూడా పెరుగుతుంది తద్వారా. సో మనకు ఎటువంటి తెగుళ్ళ సమస్య కూడా రాకుండా మనకు మొక్క అది కాపాడుతుంది. కాబట్టి తప్పకుండా మీరు మెగా పవర్ని ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున మీరు పాటు చేసిన అంటే మనము అంతర్శుద్ధి చేస్తాం కదా, అంతర్శుద్ధి చేసినప్పుడు ప్రతిసారి ఒక బ్యాగ్ మనము మెగా పవర్ అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ వేసాము, మనం చూపించాము కూడా. సో అందుకే మనకు మన మిరప తోట చాలా గ్రీనిష్గా ఉంది. అదేవిధంగా సో మనకు ఈ సిహెచ్ఓ గురించి మనం తెలుసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఎన్పికే, ప్రథమ పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, అదేవిధంగా పొటాస్. ఈ ఈ మూడు కూడా మనకు ఒకే రీతిలో అంటే ఈ ఎన్పికే అనేది మనకు మొక్క జీవన చక్రంలో మనకు ఐదు పర్సెంట్ మాత్రమే అవసరం ఉంటుంది. ఐదు శాతం మాత్రమే నత్రజని కావచ్చు, భాస్వరం కావచ్చు, పొటాస్ కావచ్చు, ఈ మూడు ఈక్వల్గా మనకు ఐదు ఫైవ్ పర్సెంట్ మాత్రమే మొక్కకి అవసరం. సో నత్రజని వచ్చేసి ఏంటంటే మనకు మొక్క ఏపుగా పెరగడానికి, మొక్క గ్రీనిష్గా రావడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ నత్రజని అనేది మొక్క జీవన చక్రంలో మనకు మొదటి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఏదో ఒక రూపంలో మొక్కకి అవసరం అవుతూనే ఉంటుంది. కాబట్టి మనం మనం వాడే అన్ని యొక్క ఫెర్టిలైజర్లో మనకు నత్రజని అనేది కలిగి ఉంటుంది. సో ఈ నత్రజని అనేది మనకు ఈ విధంగా హెల్ప్ అవుతుంది, మొక్క గ్రీనిష్గా ఏపుగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే భాస్వరం. మనకు పూతకథ బాగా పెరగడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది భాస్వరం అనేది. అదేవిధంగా మొక్క మొక్క యొక్క శాఖలు పెరగడానికి, అదేవిధంగా పిలకలు రావడానికి, మనకు పూతకథ అధికంగా రావడానికి మనకు భాస్వరం అనేది చాలా హెల్ప్ అవుతుంది. మొక్క గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పొటాష్. ఈ ప్రథమ పోషకాలైనటువంటి ఎన్పికేలో పొటాష్ యొక్క పాత్రత చాలా అధికంగా ఉంటుంది. మనకు ఈ పొటాష్ యొక్క ఈ పొటాష్ ప్రాధాన్యత మీదనే మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. పొటాష్ కనుక ఈ పొటాష్ మీదనే ఈ సారీ మొక్క జీవన చక్రంలో మనకు పొటాష్ యొక్క ప్రాధాన్యత చాలా అధికంగా ఉంటుంది. ఈ పొటాష్ మనకు ఏ విధంగా హెల్ప్ అవుతుంది అంటే మనకు మొక్క బలంగా పెరగడానికి, అదేవిధంగా మనకు పూత శాతం పెరగడానికి, అంటే మొక్క బలంగా పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పూత శాతం కూడా పెరుగుతుంది. సో అదేవిధంగా మనకు కాయ సైజు పెరగడానికి, కాయ పరిమాణం రావడానికి, కాయలో గింజ శాతం పెరగడానికి, కాయ నాణ్యత రావడానికి మనకు పొటాష్ అనేది చాలా అవసరం. మనకు యాక్చువల్గా ఇప్పుడు పత్రహరితం ద్వారా మొక్క ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. ఆ పత్రహరితం ద్వారా ఆహారాన్ని తయారు చేసుకున్న ఆహారాన్ని మనకు కాయలో పంపించాలంటే పొటాష్ అవసరం. ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది పొటాష్ ద్వారా జరుగుతుంది. సో మనకు అందుకే మనకు పొటాష్ అనేది దిగుబడికి చాలా ప్రాముఖ్యతని చెప్పడం జరుగుతుంది. సో మనకు సో ఈ విధంగా మనకు పొటాష్ అనేది అన్ని రకాలుగా మనకు పొటాష్ అనేది చాలా అవసరం మొక్కకి. సో ఈ పొటాష్ని మనము మనకు ఈ ఆర్గానిక్ పొటాష్గా మనకు ఇప్పుడు మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉంది. మనకు గ్రోమర్లో భూ ఔషధాన్ని కలిగి ఉంది ఆర్గానిక్ పొటాషు, మనకు తక్కువ ధరలో దొరుకుతుంది. ఈ ఆర్గానిక్ పొటాష్లో మనకు పొటాష్తో పాటు ఉపపోషకాలైనటువంటి సిఎంఎస్ ద్వితీయ పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అయితే కలిగి ఉంటుంది. మనకు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ మొక్క జీవన చక్రంలో ఏ విధంగా తోడ్పడుతుంది కూడా ఇప్పుడు చెప్పుకుందాం. సో మనకు ఇక్కడ ఆర్గానిక్ పొటాష్ అనేటువంటి భూ ఔషధం కనుక మనం వేసుకున్నట్లయితే మన పొలంలో మనం రిమైనింగ్గా మనము సపరేట్గా మనం సిఎంఎస్ బ్యాగ్ అయితే వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది గమనించండి రైతులు. సో మనకు ఈ తొమ్మిది వందల ఇరవై యాభై రూపాయల్లోనే మనకు పొటాష్ వచ్చేస్తుంది, అదేవిధంగా సిఎంఎస్ వస్తుంది. మనం సపరేట్గా సిఎంఎస్ తీసుకోవాలంటే ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది మనకు సిఎంఎస్ తీసుకోవాలంటే, సపరేట్గా వేసుకోవాలంటే. కానీ ఈ ఆర్గానిక్ పొటాష్లో మనకు పొటాష్తో పాటు సిఎంఎస్ కూడా కలిగి ఉంది కాబట్టి మనము అదనంగా మనం ఆరు వందల యాభై రూపాయలు పెట్టి పొటాష్ తీసుకో సారీ సిఎంఎస్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఈ ఆర్గానిక్ పొటాష్ కనుక వాడుకున్నట్లయితే మనకు చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇందులో మనకు సిఎంఎస్ అయితే ఇందులో కలిగి ఉంటుంది, మళ్ళీ సపరేట్గా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో మనకు సిఎంఎస్ ఏ విధంగా హెల్ప్ అవుతుంది కాల్షియము, మెగ్నీషియం, అదేవిధంగా సల్ఫర్. మనం సల్ఫర్ గురించి ఆల్రెడీ మొదటి స్ప్రే చేసేటప్పుడు అయితే మనం మాట్లాడుకున్నాం. మొదటి స్ప్రేగా మనము ఆ మోనోక్రోటోపాస్ పాటు సల్ఫర్ కూడా స్ప్రే చేయడం జరిగింది. సల్ఫర్ అనేది ఒక పోషక పదార్థం, అదేవిధంగా ఒక శిలీంద్ర నాశిని కూడా చెప్పవచ్చు. మనకు సల్ఫర్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందుకే మనం మొదటి స్ప్రే ఎందుకు చేస్తామంటే మనకు కిరణజన్య సంయోగక్రియ జరగడానికి, అదేవిధంగా మొక్క పత్రహరితం ద్వారా ఆహారాన్ని ఏర్పరచుకోవడానికి కిరణజన్య సంయోగక్రియ ద్వారా. సో ఆ విధంగా మనకు ఈ సల్ఫర్ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ సల్ఫర్ అనేది మొక్కలో కిరణజన్య సంయోగక్రియ జరిపి పత్రహరితం ద్వారా ఆహారాన్ని తయారు చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. అందుకే మనం పత్రహరితం ద్వారా ఆహారాన్ని తయారు చేసుకున్న దాన్ని మళ్ళీ మనం కాయలో పంపించాలంటే పొటాస్ అవసరం. అందుకే మనకు పొటాస్తో పాటు ఈ సిఎంఎస్ కూడా ఇందులో కలిగి ఉండడం అయితే జరిగింది. ఇది గమనించండి. సో ఆ విధంగా మనకు ఈ సల్ఫర్ అనేది ఉపయోగపడుతుంది. కాల్షియం అనేది మొక్క బలంగా ఎదగడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన బాడీలో కూడా కాల్షియం లోపం ఉంటే ఏమవుతుందో మీకు తెలుసు. సో ఆ విధంగా మనకు మొక్క బలంగా అంటే మనం ఎముకలు కండ బలంగా ఉండాలంటే కాల్షియం అవసరం. సో మొక్క కూడా బలంగా ఎదగాలి, మొక్క యొక్క శాఖలు కూడా బలంగా రావాలి. అన్ని యొక్క వాతావరణాన్ని తట్టుకొని మొక్క బలంగా ఎదగాలంటే మనకు కాల్షియం సారీ మొక్క బలంగా ఎదగాలంటే కాల్షియం అనేది చాలా అవసరం. నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియం. మనకు వాతావరణంలో అనేక రకాల ఒడిదొడుగులు ఉంటాయి. సో వాటిని తట్టుకోవడానికి మొక్కనికి మెగ్నీషియం అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. అన్ని రకాల తెగుళ్ళను తెగుళ్ళను కానివ్వండి, అన్ని దగ్గర వాతావరణం చేంజెస్ అవుతూ ఉంటాయి కదా, సో వాటిని తట్టుకోవాలంటే మెగ్నీషియం పాత్ర చాలా అవసరం. అందుకే ఈ పొటాస్తో పాటు మనకు సిఎంఎస్ కూడా ఇందులో కలిగి అయితే ఉండడం జరిగింది. మనము గ్రోమోర్ వారిది భూ ఔషధిని మనము మన పొలంలో వేసుకుంటే సిఎంఎస్ కూడా వేసుకున్నట్టే, మళ్ళీ మనం సపరేట్గా సిఎంఎస్ వేయాల్సిన అయితే అవసరం అయితే ఉండదు. సో ఆ విధంగా మనకు ఈ ఎన్పికే గురించి అయితే ఇప్పుడు తెలుసుకున్నాం. అదేవిధంగా దాంతోపాటు ప్రథమ పోషకాలు ఎన్పికే, అదేవిధంగా ద్వితీయ పోషకాలు C M S, calcium, magnesium, sulphur. So వీటి గురించి తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తృతీయ పోషకాలు. తృతీయ పోషకాలు ఏముంటాయంటే మనకు ఐరన్ ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది, అదేవిధంగా మనకు కాపర్ ఉంటుంది, మాల్బినం ఉంటుంది. సో ఇవి వచ్చేసి మనకు తృతీయ పోషకాలుగా మనము స్ప్రే చేస్తూనే ఉంటాం. సో ఇవి చాలా తక్కువ మోతాదులో మొక్కకి అవసరం. మనకు ఫార్ములా ఫోర్ అని, ఫార్ములా సిక్స్ అని స్ప్రే చేస్తూ ఉంటాము. సో ఆ విధంగా మనకు మొక్కకి అయితే అందడం జరుగుతుంది. మనకు మొదటి దఫా వచ్చేసి ప్రతి ఒక్క రైతులు మనము అంటే ఆఖరి దుక్కిలో డిఏపి వేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మొదటి దఫా ఎరువుగా వచ్చేసి ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోవాలని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇరవై ఇరవై సున్నా పదమూడు మనకు నత్రజని ఉంటుంది, అదేవిధంగా భాస్వరం ఉంటుంది, అదేవిధంగా సల్ఫర్ అయితే కలిగి ఉంటుంది. సో మనకు వీటితో పాటు మనకు గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నటువంటి ఇవి fulvic acid, humic acid, seaweed, so ఈ విధంగా ఉన్నటువంటి గుళికలు అయితే వేసుకోవడం జరిగింది మొదటి దఫా ఎరువులో. సో నెక్స్ట్ రెండో దఫా ఎరువులో వచ్చేసి మనకు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే మనకు భాస్వరం అనేది ఎక్కువగా అవసరం కావాలి. ఎందుకంటే మొక్క మనకు శాఖలు పెరగాలి, అదేవిధంగా గ్రీనిష్గా రావాలి, అదేవిధంగా మొక్క బలంగా పెరగాలి, మనకు పొటాష్ కూడా అవసరం ఆ టైంలో. కాబట్టి మనకు రెండో దఫా ఎరువుగా వచ్చేసి మనము పదమూడు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది. మనకు నత్రజని అనేది పద్నాలుగు శాతము, అదేవిధంగా భాస్వరం అనేది ఎక్కువ శాతం ఉంటుంది. ఎందుకంటే మనకు మొక్క ఏపుగా పెరగడంతో పాటు మనకు మొక్క శాఖలు పెరగాలి, గ్రీనిష్గా రావాలి కాబట్టి భాస్వరం అనేది చాలా అవసరము. సో మనకు భాస్వరం అనేది ముప్పై ఐదు శాతం కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకి పొటాస్ అనేది పద్నాలుగు శాతం అయితే మళ్ళీ కలిగి ఉంటుంది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనమాట. సో దీంతో పాటు తప్పకుండా ప్రతి ఒక్క రైతులు మెగా పవర్ అయితే ఒక బ్యాగ్ వేసుకోవాలి. సో ఆ విధంగా వేసుకుంటేనే మనకు మొక్క బలంగా ఎదుగుతుంది, నేలలో కూడా సారం పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా రెండో తప్ప ఎరువుగా మీరు ఎకరానికి వచ్చేసి ఒక బ్యాగు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు, అదేవిధంగా ఒక బ్యాగ్ వచ్చేసి మెగా పవర్, ఈ విధంగా వేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా వేసుకోండి. సో ఈ విధంగా మీరు అన్ని రకాల పోషకాలు సమగ్రంగా మొక్కకి ఇచ్చినట్లయితే మనకు తప్పకుండా అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా అన్ని రకాల పోషకాలను సమగ్రంగా మొక్కకి అందియండి. మీరు స్ప్రే చేసే మందులతో పాటు అన్ని రకాల పోషకాలు సమగ్రంగా ఇచ్చినట్లయితేనే మనకు మొక్క బలంగా ఎదుగుతుంది. అన్ని రకాల చీడపీడలను తట్టుకొని, అన్ని రకాల తెగుళ్ళను తట్టుకొని మొక్క బలంగా ఎదగడానికి అయితే ఛాన్సెస్ ఉంది. కాబట్టి తప్పకుండా ఎరువుల యాజమాన్యం మీద ప్రతి ఒక్క రైతులు దృష్టి పెట్టాలి. ఆ విధంగా మనం చేస్తేనే మనకు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు రసాయన ఎరువులు వేస్తున్నాం కదా, ఆ రసాయన ఎరువులు మొక్క తీసుకునేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే మన నేల యొక్క పిహెచ్ స్థాయి మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనం వాడే సేంద్రియ ఎరువుల మీద మనము ఈ రసాయన ఎరువులు మొక్క తీసుకునే గుణం అయితే ఆధారపడి ఉంటుంది. అది ప్రతి ఒక్క రైతులు తెలుసుకోవాలి. సో సేంద్రియ ఎరువులు ఎక్కువగా వాడండి, దాంతోపాటు తక్కువ మోతాదులో రసాయన ఎరువులు వాడండి, ఎక్కువ మోతాదులో ఈ సేంద్రియ ఎరువులు వాడండి. అప్పుడే మనకు మన నేల బాగుంటుంది, అదేవిధంగా మనకు పంట నాణ్యత బాగుంటుంది. అన్ని రకాల తెగుళ్లను చీడపీడలను మొక్క తట్టుకొని అధిక దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్లో వచ్చేసి ఏంటంటే మనకు అన్ని రకాలంటే ప్రాబ్లంకి తగ్గట్టు, సమస్యకు తగ్గట్టు ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలి, మిరప పంటలో ఏ టైంలో ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి అనేది ఎప్పటికప్పుడు మనము వీడియోస్ చేస్తూనే ఉంటాము. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.